ఉన్నాయి.
అమ్మ, ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ఈరోజు సులభంగా చేసుకోగలిగే పరిహారం ఉంటే తెలియచేయండి.
ఈ రోజున అందరూ కూడా ప్రతి వాళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళు తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకోవడంతో, ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడంతో రోజుని ప్రారంభిస్తారు. దానితో పాటుగా కూడా అవకాశం ఉండి మీకు నచ్చిన విధానంలో ఈ రోజున పన్నెండు రాసుల వాళ్ళు కూడా వీలైనంతవరకు మహాలక్ష్మిని పూజించటం, అలాగే లక్ష్మీనారాయణులని పూజించటం, దాంతోపాటుగా విష్ణుమూర్తికి సంబంధించిన అష్టోత్తరాలు కానీ శతనామావళి కానీ వినడం లాంటిది, అలాగే అమ్మవారికి సంబంధించిన కనకధార స్తవం మొదలైనవి చేసుకోగలిగితే, వింటే ఇవన్నీ కూడా వీలైనంతవరకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక విషయాలలో, ఆరోగ్య విషయాలలో, మానసిక ప్రశాంతతకి అన్నిటికీ కూడా అనుకూలంగా ఉండే విధంగా ఇవి ముందుకు సాగుతాయి. అలాగే అవకాశం ఉన్నట్లయితే దేవాలయ సందర్శన చేయగలిగిన వాళ్ళు విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయ సందర్శనలు అనేవి కూడా మంచి ఫలితాలని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలు కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక ప్రతివారు తమకి మాత్రమే వర్తిస్తాయన్న భావనలో లేకుండా తమ తమ వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు అంతర్దశలతో కలుపుకొని ఈ గోచార రీత్యా ఫలితాలని కూడా చూసుకుంటూ ప్రధాన దశలో నడిచే దశలు అంతర్దశల్లో ఎదురవుతున్న ఇబ్బందుల్ని తగిన పరిహారాలతో అధిగమిస్తూ ఈ గోచార రీత్యా ఎదురవుతున్న చిన్నపాటి పరిహారాలని చిన్న చిన్న శ్లోకాలతో అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి.
నేటి వైశిష్ట్యం.